ఈ నూతనమైన సంవత్సరంలో దేవుడు సీయోను ప్రార్థనా మందిరంలో మొదటి శుక్రవారం స్త్రీల కూటంలో దేవుడు మనలందరికీ తోడుగా ఉన్నందుకు రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియమైనటువంటి వారులారా, గతించిన సంవత్సరంలో దేవుడు మన ద్వారా మనతో ఎన్నో మాటలు మాట్లాడారు. ఎన్నో లేఖనాలను, ఎంతోమంది జీవిత చరిత్రలను మనము మన ముందుంచారు దేవుడు. అవన్నీ సంవత్సరం అంతా మనం ఆలకించి చక్కగా వాటి ప్రకారముగా నడుచుకోవడానికి దాదాపుగా ప్రయత్నం చేయగలిగాము అని మరి దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఈ మొదటి వారంలో మనము రూతు గ్రంథంలో ఉన్నటువంటి రూతును గూర్చినటువంటి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మరి ఏమీ లేని స్థితిలో నుండి మరి ఉన్నటువంటి రూతును ఒక నిరాధారమైనటువంటి స్థితి నుండి,
హల్లెలూయా. దేవా
నిరాశ్రయమైనటువంటి స్థితిలో నుండి
పరిశుద్ధుడా వందనాలు.
రూతు ఉన్నప్పుడు ఆ స్థితిలో నుండి దేవుడు ఆమె చేసుకున్నటువంటి భక్తిని చూసి, ఆమె తీసుకున్నటువంటి తీర్మాన నిర్ణయాలను చూసిన దేవుడు తనని ఎంతగా దీవించాడో మనకు తెలుసు. హల్లెలూయా. మరి బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో తన పేరు మీద ఒక పుస్తకాన్ని రాయించబడ్డానికి దేవుడు ఇష్టపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనకి తెలిసిన సత్యములే మరొక్క మారు జ్ఞాపకము చేసుకుని రూతుని యొక్క చరిత్రను బట్టి, ఆమె యొక్క త్యాగాన్ని బట్టి, ఆమె ప్రవర్తన విధానం బట్టి దేవుని స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనము ఏమి నేర్చుకోవలసి ఉన్నదో ప్రభువారు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన తలలు వంచుకొని వాక్యంలోనికి వెళ్తుండగా మన ప్రార్థనను చేసుకొని ప్రారంభించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎంతగా స్తుతించినా, ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా నీ రుణం అయితే మేము తీర్చుకోలేము. ఎందుకంటే ప్రభువా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో మా జీవితాలను, మా జీ మా యొక్క ఆయుష్ను ఆపివేయకుండా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా అడుగు పెట్టడానికి, బ్రతికి ఉండటానికి మీరు చేసినటువంటి సహాయాన్ని బట్టి, మీరు ఉచితముగా అందించినటువంటి నీ కృపను బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే ఈ స్త్రీల కూటంలో మొదటి వాక్యంలో నీతో గడుపుతుండగా, నేను మేము నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీరే మానవ స్వరాన్ని మరుగుపరిచి నీ స్వరమును మాకు అనుగ్రహించి మాతో నాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వార్లారా, మొదటిగా రూతు గ్రంథంలో రూతు పేరుకి అర్థాన్ని రాసుకుందాం. రూతు అనే పేరుకి ఒకటి స్నేహం అని అర్థం, రెండు సౌందర్యం అని అర్థం. హల్లెలూయా. మూడు సంతృప్తి పొందినది అని అర్థం. కొంతమంది భక్తుల ద్వారా తెలియచేయబడిన మాటలు అర్థము నేను మీకు తెలియచేస్తున్నాను. హల్లెలూయా. రూత్ అనే పేరుకు స్నేహమని, సౌందర్యమని, మరి సంతృప్తి సంతృప్తి పొందినది అని అర్థాలు ఉన్నాయి. అంతేకాకుండా రూతు ఎవరని చూస్తే ఆమె దేవుని ఎరుగని అన్యురాలు కదమ్మా. రూతు ఎవరు? దేవుణ్ణి ఎరగని అన్యురాలు. హల్లెలూయా. అంటే ఒక విగ్రహారాధికురాలు. హల్లెలూయా. అన్యురాలు, అంతేకాకుండా ఒక విగ్రహారాధికురాలు. తనదే దేశం? మోయాబు దేశం. రూతు మోయాబు దేశస్థురాలు. ఇలా ఉంటుండగా ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో ఎందరో మహిళలు ఉన్నారు. అమ్మా, పరిశుద్ధ గ్రంథంలో ఎందరో మహిళలు ఉన్నారు. వారిలో కొందరు దేవుని యొక్క చిత్తానికి లోబడిన వారు, కొంతమంది దేవుని యొక్క చిత్తానికి తిరగబాటు చేసిన వారు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
మరి మనలోని కూడా అనేకమైన బలహీనతలు కలిగి ఉన్న వాళ్ళం ఉండి ఉంటాం. అనేకమైన బలహీనతలు కలిగి ఉన్నవాళ్ళం ఉంటా ఉంటాం. అయితే కొందరు బలహీనతలకు లొంగిపోయి ఉంటారు, కొంతమంది బలహీనతలకి లొంగరు. బలహీనతలంటే లోకం నుండి వచ్చే శోధనలు, కుటుంబం నుంచి వచ్చే శోధనలు, మన శరీరం నుండి వచ్చే బలహీనతలు, ఇవన్నీ కూడా బలహీనతలే. మన మీద చేసే దాడులు, మనల్ని పడగొట్టడానికి, మనల్ని లొంగ తీసుకోవడానికి ప్రయత్నాలు. కానీ బైబిల్లో కొంతమంది ఆ బలహీనతలకు లొంగిపోయిన వారు ఉన్నారు, కొంతమంది లొంగని వారు ఉన్నారు. ఆమేన్. లొంగని వారిలో మనం ఎవరిని చూడొచ్చు? రూతుని చూడొచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రూతు కథ మనకు తెలుసు. నయోమి, ఎలీమెలెకు అనే భార్యాభర్తలు బెత్లెహేము ప్రాంతంలో జీవిస్తున్న సమయంలో ఆ దేశంలో, ఆ ప్రాంతంలో, ఆ పురములో కరువు కలగగా అప్పటికే వారికి ఇద్దరు కుమారులు, మహ్లోను, కిల్యోను. మనం రూతు గ్రంథం చదివితే మనకు మొదటి నుంచి తెలుస్తుంది. కానీ ఇవన్నీ చదవడానికి మనం తెలిసిన వాళ్ళం కనుక నేను అన్నీ చదివించడానికి ఇష్టపడట్లేదు. హల్లెలూయా. ఎలీమెలెకు, నయోమి అనే భార్యాభర్తలకు ఇద్దరు కుమారులు, ఒకడు మహ్లోను, రెండు కిల్యోను. వీళ్ళు నలుగురు బెత్లెహేము ప్రాంతంలో సహజీవనము బ్రతుకుతూ ఉండేవారు. బ్రతుకుతూ ఉన్న సమయంలో భయంకరమైన కరువు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ కరువును తట్టుకోలేక వారు ఏం చేశారండి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి మోయాబ్ దేశానికి వెళ్ళడం జరిగింది. ఆ దేశం ఎటువంటిదంటే శాపగ్రస్తమైన దేశం, అదొక అన్య దేశం. వీరెవరు? వీరు దేవుని బిడ్డలు. ఏ ప్రాంతంలో ఉన్నారు? ఆశీర్వాదకరమైనటువంటి పురంలో బ్రతుకుతున్న ప్రజలు, కుటుంబం. కరువు వచ్చిన సమయంన తట్టుకోలేక మోయాబ్ దేశానికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ దేశంకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉండటమే కాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీలను ఈ కుమారులకు మాట్లాడకండమ్మా, వివాహం చేశారు. ఆ దేశపు పిల్లలను, ఆడపిల్లలు తెచ్చి ఈ బిడ్డలకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసినప్పుడు ఏం జరిగింది? ఆ యొక్క భర్త ఎలీమెలెకు చనిపోయాడు, ఈ ఇద్దరు బిడ్డలు కొడుకులు చచ్చిపోయారు. చివరిగా ముగ్గురే మిగిలారు, నయోమి, ఓర్పా, రూతు. మోయాబు దేశం నుండి వచ్చినటువంటి ఇద్దరు స్త్రీల పేర్లేంటి? మొదటి దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. మనకు తెలిసిన సందర్భమే. ఇప్పుడు నలుగురుగా వెళ్ళినటువంటి వీళ్ళు ముగ్గురుగా మిగల్చబడి నిస్సహాయ స్థితిలో నిలబడ్డారు. వీళ్ళిద్దరికీ పెద్ద దిక్కుగా ఎవరున్నారంటే నయోమి గారు ఉన్నారు. ఈ నయోమి గారు ఉన్నప్పుడు నయోమి గారు అంటున్నారు బిడ్డలిద్దరిని చూసి, కోడండ్రిద్దరిని చూసి, అమ్మా మీరు వెళ్ళిపోండి, మీ తల్లుల ఇంట్లకు. ఒకసారి ఎనిమిదో వచనం చదువుదాం, మొదటి అధ్యాయము.
నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి,
తన ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయ చూపునుగాక.
మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. మీలో
మీలో ఒక్కొక్కతే పెళ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి ముద్దు పెట్టుకున్నారు.
యెహోవా దయచేయునుగాకని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను.
హల్లెలూయా. వెళ్ళిపోయి మీరు మళ్ళీ కొత్త లైఫ్ని స్టార్ట్ చేయండి, మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి. మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం నుండి చదువుకున్నాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి చదువుకున్నాం. హల్లెలూయా. ముద్దు ముద్దు పెట్టుకొని అత్తగారు ప్రేమతో వెళ్ళిపోమని చెప్పారు. చెప్పినప్పుడు అందులో ఏం జరిగింది? ఒక కోడలు ముద్దు పెట్టుకొని మళ్ళీ తన సొంత జనుల దగ్గరకు, తన సొంత దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె. కానీ ఓర్పా వెళ్ళిపోయింది. ఎవరు ఉండిపోయారట? ఆ రూతు ఉండిపోయింది. ఉండిపోయినప్పుడు ఆ పదిహేనో వచనం చదువుదాం, మొదటి అధ్యాయము.
ఆమె ఇదిగో నీ తోటి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి పోయినదే, నీవును నీ తోటి కోడలి వెంబడి వెళ్ళుమనెను.
ఆమె ఇదిగో ఆ చాలండి అని ఎవరు ఎవరితో చెప్తున్నారు ఈ మాట? నయోమి రూతుతో చెప్తుందంటే ఈ తోడుకోడలు ఎవరు? ఓర్పా వెళ్ళిపోయింది. ఎవరు ఉండ ఉన్నారంటే రూతు ఉండిపోయింది. రూతు ఉండిపోయినప్పుడు అత్తగారైనటువంటి నయోమి గారు ఈ మాటలు చెప్తున్నారు కదా, నువ్వు వెళ్ళిపోయి మీ తోడుకోడలు వెంబడి వెళ్ళమని చెప్పినప్పుడు అప్పుడు రూతు యొక్క స్ప స్పందన చదువుదాం.
అందుకు రూతు, నా
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు
నన్ను విడిచిపెట్టుమనియు
ఆ, నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీ వెళ్ళు చోటకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేనును నివసించెదను.
నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చెదను. నీవు నివసించిన చోటనే నేనును నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి
నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను.
నేను మృతి పొందెదను. అక్కడనే పాతి మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెహోవా నాకు ఏ కీడైనా
ఆ, ఆ. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప నిర్ణయం తీసుకుంది. ఆ ఒక్క తీర్మానము, ఆ ఒక్క సమర్పణ రూతు జీవితాన్నే మార్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు తనను శిక్షించిన విధానం గ్రహించిన నయోమి బెత్లెహేముకు ప్రయాణమైనప్పుడు రూతు ఏం చేసిందంటే తన అత్తను హత్తుకొని ఆమె ప్రజల యొద్దకు చేరింది. ఏం చేసిందండి? అత్తను హత్తుకొని ఆమె ప్రజల దగ్గరికి, అంటే ఎవరి ప్రజల దగ్గర చేరింది? నయోమి ప్రజల యొద్దకు చేరింది. అంటే రూతు ప్రజలు వేరు, నయోమి ప్రజలు వేరు. కానీ ఈ యొక్క రూతు నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను, మరణము తప్ప మరి ఏది నిన్ను నన్ను వేరు చేయదని. సహజంగా ఈ మాటలు ఎవరెవరితో చెప్తూ ఉంటారు? పెళ్లిలో భార్య భర్తతో, భర్త భార్యతో చేస్తూ ఉంటారు. ప్రేమికులు ప్రేమించుకునే సమయంలో కూడా ఆ యొక్క ఆ యొక్క సంతోషంలో వారి మీద ఉన్న ప్రేమను వ్యక్తం చేసినప్పుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉంటారు కదమ్మా. లేకపోతే అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధులు కదా, అన్న తమ్ముళ్ళు, అన్న అక్క, ఇలాగ ఎవరైనా. కానీ ఒక కోడలు అత్తతో అనడం అనేది చరిత్రలో రూతు తప్ప ఎవ్వరు లేరండి. హల్లెలూయా, హల్లెలూయా. అంతగా ప్రేమించింది అత్తని రూతు, అంతగా ప్రేమించింది అత్తని. ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారండి అంతగా? తల్లిని కూడా ప్రేమించలేనటువంటి వారు కూతుళ్ళు ఎంతోమంది ఉంటే రూతు అత్తను అంతగా ప్రేమించి నీతో పాటే వస్తానని ఆమె ప్రజల యొద్దకు చేరింది. మరి జీవము కలిగిన దేవుడైన యెహోవా సురక్షితమైన రెక్కల నీడను ఆశ్రయించింది రూతు. హల్లెలూయా. దేవుని ప్రజలతో తన జీవితాన్ని గడిపి ధన్యురాలుగా నిలిచిపోయింది. దేవుని ప్రజలతో తన జీవితాన్ని గడిపి ధన్యురాలుగా నిలిచిపోయింది. ధన్యురాలు అంటారా కాదంటారా? నేనంటమా మీరంటమా? మనందరం ఒప్పుకోవాలి, నిజంగా ధన్యురాలు. తను తిరిగి వెళ్ళిపోతే తన సొంత ప్రజలతో తన దేవుళ్ళతో మళ్ళీ విగ్రహారాధనలో ఉండిపోవలసిన ఆమె అత్తను హత్తుకుని ఆమె ప్రజల యొద్దకు, అనగా దేవుని ప్రజల దగ్గరికి చేర్చబడి జీవము కలిగిన దేవుని ఆశ్రయించి ధన్యురాలుగా మార్చబడింది. హల్లెలూయా.
అయితే ఈ రూతు గురించి మనం కొన్ని మాటల్ని ఈరోజు ఆమెలో ఉన్న ప్రత్యేకతలు మనము ధ్యానం చేసుకుని త్వర త్వరగా ముగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఆమె ఏం చేసిందంటే విగ్రహాలను విడిచిపెట్టింది. విగ్రహాలను విడిచిన రూతు. హల్లెలూయా. మరి మోయాబు దేశం అంటే విగ్రహారాధనకు నిలయమైన దేశం అట. మోయాబు దేశం ఏంటక్క? విగ్రహాలకు, విగ్రహారాధనకు నిలయమైనటువంటి దేశముగా చరిత్ర చెబుతుంది. హల్లెలూయా. మరి రూతు కుటుంబం కూడా విగ్రహారాధికుల కుటుంబమే అవుతుంది కదా. ఆ దేశంలో వారి తల్లిదండ్రులు కూడా విగ్రహారాధికుల కుటుంబంగానే జీవిస్తున్నారు. అయితే మోయాబు అంటే అర్థం ఏంటంటే తండ్రి ఎవడు అని అర్థం. మోయాబు అనగా ఏంటి అర్థం? తండ్రి ఎవడు. మీకు ఈ పాటికి అర్థమైంది. ఈ మోయాబు అనేది ఈ పేరు కానీ ఈ జనాంగము కానీ ఎలా పుట్టారు అనేది మనకు తెలుసు. ఆ లోతు తన భార్య ఉప్పు స్తంభం అయిపోయిన తర్వాత, ఆ యొక్క పట్టణం అంతా హరించిపోయిన తర్వాత, మరి లోతు కుమార్తెలు తండ్రితో పాపము చేయటం ద్వారా ఆ కుమార్తెలు కన్నటువంటి తండ్రితో కన్నటువంటి సంతానము, సంతానంలో ఒక సంతానం మోయాబు, ఆ రెండో వాళ్ళు అమ్మోనీయులు. హల్లెలూయా. ఈ మోయాబు అనగా ఏంటంటే తండ్రితో పాపం చేసిన కుమార్తెల ద్వారా పుట్టినటువంటి సంతానమైనటువంటి మోయాబు వచ్చాడు. ఒక కుమార్తె పాపం చేసి తండ్రితో కుమారుని కన్నది, ఆ కుమారుడికి మోయాబు అని పేరు పెట్టింది. అది శాపగ్రస్తమైనటువంటి సంతానమే కానీ ఆశీర్వాదం కదా కదా. అది క్రమం కాదు, అక్రమము. ఆశీర్వాదం కాదు, శాపము. హల్లెలూయా. కాబట్టి ఆ మోయాబులోంచి వచ్చినటువంటి ప్రజలే ఈ మోయాబీయులు. ఆ ప్రజలకి కలిగి బ్రతుకుతున్నటువంటి దేశమే మోయాబు దేశము. అందుకే మోయాబు అనగా తండ్రి ఎవడు అని అర్థం. మీకు అర్థమైందా? హల్లెలూయా. మోయాబులోంచి వచ్చిన వాళ్ళందరినీ మోయాబీయులు అంటారు. మోయాబీయులందరూ కలిసి బ్రతికే చోటుని మోయాబు దేశం అంటారు. మోయాబు అంటే తండ్రి ఎవడు అని అర్థం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు వరకు. ఇప్పుడు అంతా చదవకండి, మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఈ విషయం ఇందాక, అది ఉంటుంది.
అయితే వారి దేశం మోయాబు దేశము. అలాంటి దేశంలో నుండి విగ్రహారాధికుల కుటుంబం నుండి మరి రూతు ఏం చేసింది? వివాహమైన తర్వాత తన అత్తగారింటికి వచ్చేసింది. వీళ్ళు వెళ్ళింది ఆ దేశానికి వెళ్ళారు, అక్కడ పిల్లలు బాగున్నారని చెప్పి వీళ్ళు వెళ్ళడమే తప్పు అంటే అందులో ఉన్న అమ్మాయిని చూసి చక్కగా కొడుకులిద్దరికి భార్యాభర్తలు పెళ్లి చేసేసారు. చెయ్యొచ్చా? చేయకూడదు. చేయకపో చేయకూడదు కాబట్టి ఏమయ్యారంటే ఆ ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, తండ్రి చచ్చిపోయాడు. అంతవరకు మనకు తెలుసు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి దేవుని కృపను బట్టి మరి మోయాబు దేశంలో నయోమి భర్త ఇద్దరు కుమారులు మరణించారు. యెహోవా తన జనులను దర్శించాడని విని నయోమి ఏం చేసింది? తిరిగి ప్రయాణం కట్టింది. మళ్ళీ కరువు పోయింది. మళ్ళీ దేవుడి ప్రజల్ని దేవుడు దర్శించడం మొదలుపెట్టాడు, దీవించడం మొదలు పెట్టాడని చెప్పి అంతా పో కోల్పోయినటువంటి ఆ యొక్క నయోమి ఏం చేసింది? బెత్లెహేముకి ప్రయాణమయ్యి వెళ్తా వెళ్తా ఆమెతో పాటు పాటు ఏం చేసింది? ఏమా రూతు కూడా వెంబడి వెళ్ళింది. హల్లెలూయా. మనం చదువుకున్నట్లుగా మొదటి అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు మనం చదువుకున్న విషయాలను ఇందాక మనం గమనించాం. అయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ ఏం చెప్పిందంటే మనం ఇందాక చదివినట్లుగా ఒకసారి పదిహేడు పదిహే పదహారు పదిహేడు వచనాలు చదవండి.
అందుకు రూతు.
కాదు, ఇందాక చదివినట్లుగా
పదిహేడు.
అంతేనమ్మా, పదహారు పదిహేడే.
నీవు మృతులు. అందుకు రూతు, నా వెంటనే రావద్దు, నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు.
అందుకు రూతు ఆ ఆ ఆ నేను వెళ్తాను,
నీవు వెళ్ళిన చోటికే నేను నీవు నివసించిన చోటనే నేను నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నేను నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా చాలండి. అంటే ఇక్కడ ఏం చేసింది? నీ దేవుడే నా దేవుడే, నీ దేవుడే నా దేవుడు అన్న మాటకు అర్థం ఏంటంటే తన విగ్రహాలను విడిచిపెట్టేసింది. హల్లెలూయా, హల్లెలూయా. తన దేశంలో ఉన్నటువంటి సంప్రదాయాలు, ఆ యొక్క పద్ధతులు, ఆ యొక్క దేవతల్ని విడిచిపెట్టి దేవుణ్ణి, మన తండ్రి అయిన దేవుణ్ణి తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. హల్లెలూయా, హల్లెలూయా. మరి మరి విగ్రహారాధన దేవునికి అసహ్యమైన కార్యం. ఇష్టమా దేవుడికి? విగ్రహారాధన చేసేవారంటే దేవునికి అసహ్యం గనక దేవుడు ఇష్టాన్ని తెలుసుకొని రూత్ ఏం చేసిందంటే మొదటిగా తన విగ్రహాలను విడిచిపెట్టి దేవుణ్ణి ప్రార్థన చేయడం, దేవుని కుమార్తెగా బ్రతకడం ప్రారంభించింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దాసులు చెప్తా ఉంటారు మనకి విగ్రహారాధన అంటే ఏంటమ్మా చెప్పండి?
ఆ కరెక్ట్. దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించినా అది విగ్రహారాధనే కదండి. మరి రూత్ అయితే తన విగ్రహాలను విడిచిపెట్టింది, తన భక్తి జీవితాన్ని విడిచిపెట్టింది. అత్తతో వెళ్ళటమే కాకుండా మరి రాహేల్లాగా ఆ లోక ఆ ఆ యొక్క ప్రాంతానికి చెందిన దేవతల్ని రాహేల్ ఎలాగైతే మరి భర్తతో పాటు ఎంట పెట్టుకుని వెళ్ళిందో, అలా కాకుండా రూతు ఏం చేసిందంటే సమస్తాన్ని అక్కడ విడిచిపెట్టి రిక్తురాలుగా వెళ్ళింది. ఆమె అత్తను మాత్రమే కాకుండా, అక్కడున్న ప్రజలు మాత్రమే కాకుండా మొదటగా దేవుణ్ణి తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అనే మాటకు అర్థం ఏంటంటే మొదటిగా తన విగ్రహాలను విడిచిపెట్టిన స్త్రీగా మనం చూస్తున్నాం. అంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి నీలో కూడా మరి ఏ విగ్రహారాధన ఉంది? నువ్వు విడిచిపెట్టగలుగుతున్నావా ఈ నూతనమైన సంవత్సరంలో? హల్లెలూయా. ఏది నీ విగ్రహం అని మరి దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. బంగారమా? నువ్వు దేవుని కంటే ఎక్కువ బంగారాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని కంటే ఎక్కువ వస్త్రాలను ఇష్టపడుతున్నావా? దేవుని కంటే ఎక్కువ నీ ప్రే- పిల్లల్ని ప్రేమిస్తున్నావా? దేవుని కంటే ఎక్కువ నీ భర్త, నీ కుటుంబము, నీ తల్లిదండ్రులు ఎక్కువ అవుతున్నారా? కానీ దేవుడు అంటున్నాడు, నాకంటే ఎక్కువగా మీరు ఎవరిని ప్రేమించినా, నాకంటే ఎక్కువ మీరు ఎవరికి అవకాశం స్థానం ఇచ్చినా, చోటిచ్చినా మీ హృదయంలో మీరు విగ్రహారాధికులు అయిపోతారు, జాగ్రత్త అని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు ఈ పగటి వేళ. హల్లెలూయా. ఎందుకంటే దేవుని కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించేవారుగా ఉండకూడదు. మొదటి స్థానం ఎప్పుడు కూడా దేవునిదే. హల్లెలూయా, హల్లెలూయా. రూతు ఎందుకు ధన్యురాలుగా చేయబడిందో కారణాల్లో మొదటి కారణం తన విగ్రహాలను విడిచిపెట్టింది, తన సొంత దేవుణ్ణి విడిచిపెట్టింది, దేవుణ్ణే సొంత దేవుడిగా అంగీకరించి ఆయనకే బిడ్డగా బ్రతకడం మొదలుపెట్టిన నాటి నుండి దేవుడు తన జీవితాన్ని మార్చివేశాడు. మనం కూడా ఈ సమయంలో మరి ఎక్కువగా దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నామో వాటన్నిటిని వదిలిపెట్టుకుంటేనే మారని శాశ్వతమైన యేసు ప్రేమను మనం అందరం కూడా పొందుకుంటాం. హల్లెలూయా. రెండోది చూద్దాం. రెండోది ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్లుగానే దాదాపుగా అవే వస్తూ ఉంటాయి. గమనించండి, శ్రద్ధగా వినండి. సారాంశంకి వచ్చేటప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి మాటలతో దేవుడు బలపరచబోతున్నాడు. అత్తను హత్తుకున్న రూతు, అత్తను హత్తుకున్న రూతు. హల్లెలూయా. త్వరగా రాసుకోండి. మీరు లేటుగా వచ్చారు, తొందరపడితే మరి నేను ఒప్పుకోను. దయచేసి మీరందరూ ఓర్పు కలిగిన వారై స- మరి సమయాన్ని దేవునికి మరి ఇవ్వాలని ప్రేమతో నేను కోరుతున్నాను. హల్లెలూయా. అత్తను హత్తుకున్న రూతు. ఏ స్థితిలో అత్తను హత్తుకుంది? అన్నీ ఉన్నాయి కదమ్మా, ఆ, ఆవిడ నిండా బంగారం ఉంది, బ్యాగ్ నిండా డబ్బు ఉంది, ఇంట్లో సమృద్ధి ఉంది. ఆ స్థితిలో కదా అత్తను హత్తుకుంది. వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఏమీ లేదట, వాళ్ళ అత్తగారి దగ్గర బోల్డ్ ఉందంట. అందుకని.